ఎకరాలు ఉన్నది?
నాకు 4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు ఉందా? 4 ఎకరాలు ఉంటే మరి రుణమాఫీ రుణం తీసుకుంటే అది మాఫ్ అయిందా?
నేను ఒక్క పైస కూడా తీసుకోలేదు. నా పాస్బుక్ నా దగ్గర పెట్టుకున్నా. ఎవ్వరికి బ్యాంకులో రూపాయి అప్పే లేదు నాకు.
లేదు, అప్పు లేదు.
లేదు. కేసీఆర్ పాయలు ఇప్పుడు రైతు బంధు చేస్తాడు కదా, రైతు బంధు పాయలే సంవత్సరానికి ఇప్పుడు ఆ గుడ్డల పాయలు ఇచ్చిపెట్టేసిన నాకు పంట పొలం మీకే 20,000 వచ్చేది. అవి లేవు, ఇవి లేవు. ఇంకేముందిగా?
ఇప్పుడు పెంచి రైతు భరోసా ఇస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి మరి.
రేవంత్ రెడ్డి వేయలే, భగవంత్ రెడ్డి వేయలే. ఈడు ముంచినాడు, ఆడు ముంచి, ఆడు ముంచినాడు, ఈడు ముంచుడు. ఇంకేడేసాడు ఆడు? ఆ ఈడు పోనీ పిచ్చా నీకు?
ఏముంచింది?
పోతేనే 10 మందికి ఎరకైతే, పోతేనే 10 మందికి ఎరకైతే మరి. ఇప్పుడు మనము ఇద్దరు ఉన్నాం కానీ నేను ఒక దిక్కు వేస్తున్నా, నువ్వు ఒక దిక్కు అని చెప్పినా నేను. అమ్మని మీ కోడలు అందరూ ఒక దిక్కు వేయమని చెప్పిన. రేవంత్ రెడ్డికి వేయరి, నేను కేసీఆర్ గారికి వేసా అని చెప్పిన. కేసీఆర్ గారికి వేస్తే పోయి ఇప్పుడు ఏమైతుంది అని చెప్పి అన్న అట్లా కూడా అన్న. అమ్మ అక్కనే పోయింది, మీ కోడలు అక్కనే పోయింది, బుజ్జి అక్కనే పోయింది, అందరూ అటే పోయిర్రు. అంత మంచిగా చేస్తారంటే ఈయన ఇంతవరకు ఇప్పుడు సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుందా? ఈయన రేవంత్ రెడ్డి వచ్చి
సంవత్సరం దగ్గర వస్తుంది.
ఇంకా 15 రోజులు సంవత్సరం అవుతుంది. మరి ఏం వేసిండు? మరి ఏం వేసిండు అన్న చెప్పు?
6 గ్యారెంటీలు ఇస్తా అన్నాడు రైతులకు, రుణమాఫీ ఇస్తా అన్నాడు.
అన్ని ఇచ్చిండు, అన్ని గ్యారెంటీ అన్ని ఇస్తాడు. ఆ ముసలులకు కాలనీలకు 4,000 ఇస్తాడు, పిచ్చలు ఇస్తాడు, రణములకు 4,000 ఇస్తాడు. ఆ బొగ్గు కూడా ఇయ్యాడు. ఆ బొగ్గు ఏమి ఇచ్చిండు మరి? మరి ఏం చేయాలి? చెట్టు ఇప్పుడు కేసీఆర్ గారు ఆడు చెట్టు మీకలు పడతాడంటే అదేమో రాసాను ఇంకా మంచిగా. ఈ రాకుండా ఆడని వచ్చినా కూడా చెట్టు ఎక్కి నీ తాయి చెట్టు ఎక్కినా కూడా కింద కూడా పైరొచ్చు. ఏం చేయాలి మీకు? ఏం చేయలే, బీచ్చలు కూడా పీకలేడు.
రైతు అంటే రైతులు చచ్చిపోతే 5 లక్షలు ఇస్తా అన్నారు, ఇప్పుడు ఇస్తున్నారా మరి?
ఏడిచ్చిండు ఒక్కడ. ఆయన వచ్చినాక ఒక్కడే చచ్చిపోయిండు, మా అన్న చచ్చిపోయాడు. ఆ రైతు భీము అంటారా, అది ఒక్కటే వచ్చింది ఇక్కడ మా ఏరియాలో అయితే.
రైతు బీమా.
ఆడు ఇయ్యడు, మళ్ళీ ఈడు వచ్చిన ఆడొచ్చిన ఆడు కూడా ఇయ్యడు, ఈడు కూడా ఇయ్యడు, మొత్తం పోతుంది.
ఎట్లున్నది ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
ఏ రేవంత్ రెడ్డి పాస్ పోతాడు, ఆడు పోతాడు.
10 ఏళ్ళు ఉంటాడట కదా ముఖ్యమంత్రి.
అలా సుడి కూడా ఉన్నాడు. ఆని దేశపతి సుడి ఆడు ఉండడు, ఆడు ఉండడు. వచ్చినది ఇప్పుడు ఆడలు కూడా తిడుతురు.
ఏమని తిడుతున్నారు ఆడోళ్ళు?
ఏమని తిడుతురు? కూలు దాకా దొరుకుతలేవు. ఇప్పుడు రైతులు ఇప్పుడు రైతు బంధు ఇప్పుడు మళ్ళీ ఆడేస్తారు వాళ్ళు. ఎందుకేసారు బొంగు పదం ఖర్చు పెట్టి నేరుకి వెళ్దామని ఆడు తప్పుగా అనుకుంటారు. ఈ కూలీ నేరుకి సార్ నాడేంది
అంటే వాళ్ళకి 2500 నెలకి ఇస్తా అన్నాడు కదా,
పిచ్చర్ ఏమిచ్చారు? ఏది ఆ గ్యాస్ బుడ్లకు 500 కట్టు, 500 బుడ్డి ఇస్తారు. ఆ బుడ్డి లేదు, ఆ బొడ్డు లేదు. ఇంకేమి సార్?
ఫ్రీ కరెంట్ బిల్ ఇస్తా అన్నాడు కదా.
కిరాణ్ బీ కాంటి ఇస్తున్నట్టుండు కానీ బావులకైతే మినిమం బిల్లు 30 రూపాయలు కడుతున్నా. మినిమం బావిలో బోర్ అయితే 30 రూపాయలు, 30 రూపాయలు కడుతున్నా.
ఇప్పుడు కరెంటు 24 గంటలు వస్తా అని చెప్తున్నారు, వస్తున్నా మరి 24 గంటలు?
ఏ ఓనా తీసుకుంటే ఒక గంట పోతుంది. ఇప్పుడు ముదురుతుంది కదా, ఇంకొక ఈ నెల దాటింది అనుకో పెద్ద ముదిరిపోతారు ఇక రేవంత్ రెడ్డి.
మొత్తం మొట్టగుడి చేస్తాడు, మొత్తం అమ్ముకుంటాడు, అక్కడ ఇక్కడ అమ్ముకుంటాడు. ఆడు అక్కడనే పోతాడు, ఇక్కడే పోతాడు. ఇక రైతులు మేము ఇట్లా చిలకలు ఏటి పట్టు ఉన్న వాళ్ళే మంచిగా పోతారు. మేము ఇటు పట్టు ఉన్న వాళ్ళం చిలకలు చిలకలు రాళ్ళు గీక్కొని తినాలి.
సరే, మరి ఇప్పుడు అంతకుముందు టైంకు నీళ్ళు వచ్చినాయి కదా పంట పొలాలకు, ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయా?
వచ్చినాయి. ఓ నీళ్ళు లేవు, పాలు లేవు.
మంచిగా నీళ్ళు వచ్చినాయి, పంటలు బాగా పండినాయి అంటున్నారు కదా మరి.
ఆయన వేసిండు, ఆయన వేసిండంట. ఆయన వేసినా కూడా 70 కోట్లు అప్పు చేసినట్ట ఆయన. ఏది ఇది మన సాగర బోర ఉందట. కేసీఆర్ చేసిన అప్పు 70 లక్షల అప్పు ఉందంట. ఆయన అప్పే కడుతున్నాడు ఈయన, ఇప్పుడు వచ్చిన ఆయన.
అంటే ఇప్పుడు బియ్యానికి పైసలు లేవట.
లేవంట.
మరి మూసికి 1,50,000 కోట్లు ఖర్చు పెడతాను అంటున్నాడు కదా.
తమ్ముడు ఒకటివా, రోజుకు 10 కోట్ల పైలు వస్తాయి. పెట్రోల్ పంపినా మందు మీద అన్నిటి మీద రోజుకు 10 కోట్ల పైలు వస్తాయి. ఈయన మళ్ళీ ఈ గెలిచి 9 నెలలు అవుతుంది, 8 కోట్ల అప్పేట చేసిన మరి. 8 కోట్ల అప్పేట చేసిండు. రోజుకు 10,000 రూపాయలు 10 కోట్ల ఆమ్దాని వస్తుంది. తెలుగు కాడ దింపుకురావచ్చుగా.
అవును.
పెద్ద పెద్ద బిల్డింగ్లు లేని వాళ్ళ బిల్డింగ్లు ఎందుకు కొడతాయి మరి మగైనా? మరి అదే మెయింటైన్ చేసి నువ్వు అంత కరెక్ట్ ఉన్నప్పుడు నువ్వు నీ ఖర్చు పెట్టుకొని నీ వ్యవహారం చేసుకొని దానాలు చేసుకుని మాట్లాడాలి. కేసీఆర్ గారికి ఏం పోతున్నావు నువ్వు? ఆడు 70 కోట్లు అప్పు చేసిండు, ఆడు వీకిండు, ఈడు ఏకినా ఎందుకు మాట్లాడాలి మరి? ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు ఇప్పటికే సలహా అవుతారు రైతులు. ఇప్పుడు మళ్ళీ వచ్చేసారి నాటేయరు, మరి ఏం చేయాలి మరి?
నాటేసే పద్ధతి అంటే అయ్యారా నాటు?
ఏమేస్తారు? ఈ కూలీలు పెడతాను చేతనా తెలియదు. ఒక కూలి మంచిగా 800 రూపాయలు
800 ఇస్తున్నారు. మరి రైతు బంధు వస్తుంది, రైతు బంధు ఇస్తున్నా అని మరి రేవంత్ రెడ్డి మహారాష్ట్ర ఎలక్షన్ లో చెప్తున్నాడు కదా.
ఏమిస్తారు? ఏమిస్తున్నారు? తుమ్మల నరసింహారెడ్డి, ఉమ్మల నరసింహారెడ్డి మాట్లాడి ఆడు వచ్చిన సంది ఇస్తానగా ఇస్తానంటే మా ఎలేకాకితో మాట్లాడు, ఆ ఎలేకాకి అని చెప్పిన నేను ఆ తుమ్మల నరసింహారెడ్డితోటి. ఆ ఎలేకాకితో మాట్లాడితేనే ఇక మంచిగా ఆడు మాట్లాడతాడు, ఆడే తీసుకుంటాడు, ఆడే.
ఇప్పుడు 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేసినాం ఇంకా అని చెప్తున్నారు.
ఏ కొంతమంది చేసిండు, కొంతమంది చేయలేదు, కొంతమంది చేసిండు, కొంతమంది ఏ ఆడు 6 కోట్లు 10 కోట్లు తీసినట్టు, 10 కోట్లు 14 కోట్లు 15 కోట్లు ఉన్నాయి.
అంటే అందరికి అయిపోయినాయి అని చెప్తున్నాడు కదా మరి.
అయితే 6 కోట్లు సెల్ చేసిండు. తదిమే అట్లే ఉన్నాయి. రాజ్యం తక్కువ ఉందా? ఈ మా జమీపడ జమీనా ఇది నేర వలన
అంటే వాళ్ళే అన్నది కదా 2 లక్షల లోపు రుణం మాఫీ చేస్తామని.
వాళ్ళే అన్నారు మరి, వాళ్ళే అన్నారు మరి. ఏడో రుణమాఫీ అయింది మరి. ఏడ రుణమాఫీ ఏడగాలే రుణమాఫీ.
మీ ఊర్లో అందరికీ అయిందా మరి?
కొంత
మీ ఊర్లో
మా ఊళ్ళో ఇద్దరికో ముగ్గురు నాకు చెప్పారు కానీ నాది లేదు, నన్ను బాకీ లేదు, నాకు తెలియదు కానీ లేను.
నువ్వు బాకీ లేవు. ఇప్పుడు మరి సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తాం అన్నారు, ఇచ్చి రాదా అన్న?
ఏ బా ఆడు ఓట్ల చదువుతాడు, మేము పట్టించుకునేది ఇవి. ఆడిపో ఆ కంచర మనిషి నాకు వచ్చిరు.
ఇప్పుడు రైతు ప్రభుత్వం అని చెప్తుంటారు కదా రేవంత్ రెడ్డి, మరి రైతుల ప్రభుత్వమేనా ఇది?
నీ అమ్మ దేవంత్ రెడ్డి కుదర అంతా వేస్ట్ చేస్తుండు.
ఏ వేస్ట్ చేసిండు?
ఏం వేస్ట్ చేసిండు? ఏం చేసిండు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గిడికి రావాలి, గిడికి రావాలి, గాడ పని చేయాలంటే ఇప్పుడు రైతు బంధుకు 18, నాకు 2 ఎకరాలు ఉంది, నాకు 18,000 వస్తాయి.
ఉమ్, అవును.
18,000 తెచ్చితే నాకు సంసారం మీద, బావి మీద, దాని బర్రకు, అది వ్యవసాయానికో ఏదైనా పెట్టుకుంటా. ఇవి వస్తున్నాయని నేను ఎట్లనే వేస్తానని నేను ఇంకో తన అప్పు చేస్తా. ఇటు ఇవ్వకపోయే మరి ఏం చేయాలి?
ఉమ్,
అది అక్కడ నాటు నాశము, ఇక్కడ ఈ మిత్తిగాడు నాశము.
ఉమ్,
ఏం చేయాలి మరి?
అవును.
ఏం చేయాలి?
ఉమ్, ఉమ్,
ఏం చేయాలన్నా ఇప్పుడు నీ మీద అదే అన్నా నేను ఎట్లా నీకు పైలిస్తానని అన్న ఆలోచన ఉంది కదా.
అవును.
ఎట్లా వస్తానని నీ అవసరం ఉందని పైలేస్తా.
ఇప్పుడు అప్పుడు ఏంటంటే కేసీఆర్ మంచి చేయలేదని రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నాం కదా, మరి రేవంత్ రెడ్డి కూడా ఏం మంచి చేస్తలేడని మీరు చెప్తున్నారు, ఏంది అసలు?
ఏమి దేవంత్ రెడ్డి పాడతాను.
ఉమ్,
ఆ దేవంత్ రెడ్డి వీకేసి ఆ 5 సంవత్సరాలు నడిపిస్తాడు. ఇంకా ఇంకో వేరే వాళ్ళని పెట్టమను, ఆయనతోటి కాదు.
ఉమ్, ఆయన్నే మంచిగా పని చేస్తాడని చెప్తున్నాడు కదా మరి.
చేయి మరి ఇటు వచ్చి ఇటు చూసిపోమని చెప్పు, చూసిపోమని చెప్పి ఇటు వాటి రైతులు మొత్తం ఇట్లా పట్టి ఆ మామ అవుతారు అని చెప్పు.
ఉమ్, ఆహా, అంతేనా?
ఆ మరా ఏమైతుంది ఏమైతుంది నాయన?
ఆ,
ఇప్పుడు మేకకాయ పోవాలి, ఇక్కడ ఒడ్లేడ వచ్చి నలుగురు కూలీలు పెడితే వీటికి రావాలి నేను, అక్కడ మేకలాగము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు అదే 18,000 వేసి ఇక్కడ కూలీలకు కూల కడతాను నిలుగా.
ఉమ్,
నువ్వు 18,000 అయిపోతున్నా, పాస్ అయిపోతున్నా, బొంగు నీకు ఓటేసలే బొంగులోడు నీ ఎట్లా సచినా రసం పోయినా పోదాం.
ఉమ్,
సావు 100 ఏళ్ళ దాకానే, నువ్వు 60 ఏళ్ళ 70 ఏళ్ళలో పోతావు.
ఉమ్. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మేకలు ఇచ్చి చాలా మంది గొల్ల కురుమలకు అప్పుడు కేసీఆర్ ఇచ్చిండు, ఇప్పుడు మరి వస్తున్నాయి మళ్ళా?
కేసీఆర్ ఇచ్చిండు. ఈ గొర్రెలే బర్రె ఆడు ఈ దానికే మొదలే అంటే నువ్వు గొర్రె గురించి పోతున్నావు. మా చిన్నమనే మా ఆడ వస్తుంది మంచిగా, మా గొర్రె కొందామని ఆడ చూస్తుంది. ఆడు గొర్రె బర్రెడు ఆడేస్తాడు, ఈ ఉన్నదానికే ఎసరు పెడుతున్నాడు.
అంతే. ఆ, ఉమ్.
ఇస్తాడు వాళ్ళ అమ్మని చూసిస్తాడు బా.
<laughs>